నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా మునుగోడు మండలం కోతులారం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఒక అలోవెరా ఫామ్లో మనం ఉన్నాం. ఈ అలోవెరా తోటను సాగు చేస్తున్న రైతు జాజుల బుచ్చిరాములు. ప్రస్తుతం మనం ఉన్న ఈ అలోవెరా నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. మరొక తోట ఆరు నెలల వయసున్న మరొక నాలుగు ఎకరాలలో మరొక తోట ఉంది. గడిచిన ఆరు సంవత్సరాలుగా ఈ అలోవెరా తోటను బుచ్చిరాములు గారు సాగు చేస్తున్నారు. దాదాపు తెలంగాణలో చాలా తక్కువ విస్తీర్ణంలో ఉన్న పంటల్లో అలోవెరా ఒకటి. సో ఈ నాలుగు ఎకరాల సాగు తర్వాత ఆయనకు ఎదురైనటువంటి అనుభవాలు, కష్ట నష్టాలు, ఎవరైనా రైతులు అలోవెరా సాగు చేసుకోవాలనుకుంటే ఆయన రైతులకు చేసే సలహాలు, సూచనలు ఇవి బుచ్చిరాములు గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అలోవెరా సాగు చేస్తున్న బుచ్చిరాములు గారిని నేను ఇప్పుడు మీకు పరిచయం చేస్తున్నా. నమస్తేనే.
నమస్తే సార్. ఉమ్.
అందరికంటే భిన్నంగా రైతులు ఎవరు సాగు చేయని విధంగా మీరు ఈ కలబంద సాగు చేస్తున్నారు, అంటే aloe vera.
ఉమ్. ఆ. Aloe vera
so మీరు ఇది సాగు చేయాలని ఎందుకు ఎందుకు అనిపించింది మీకు?
మా అబ్బాయి ఇన్ఫార్మేట్ చేసింది సార్. అయితే వాళ్ళు అంతా దోస్తులు కలిసి పెట్టారు.
ఇది
ఈయన కూడా పెడదామని తెచ్చిండు అన్నాడు. తెస్తే ఇక దానివల్ల ఇక నేను తిరిగి తీసుకొచ్చి పెట్టిన.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు విత్తనం?
ఇది అనంతపురంకి వెళ్ళి తెప్పించిన.
అనంతపురం నుంచి. అంటే ఇప్పుడు మీరు నాలుగు ఎకరాల తోట అన్నారు కదా, ఎకరానికి ఎన్ని మొక్కలు నాటుతారు?
ఎనిమిది వేలు లెక్క తెచ్చిన. నేను యాభై వేలు తెచ్చిన ఆయన.
అంటే కాదు, మొక్కలు ఎన్ని పట్టినాయి అంటున్నా.
యాభై వేల మొక్కలు పట్టినాయి.
యాభై వేల మొక్కలు మనకు, అంటే ఎకరానికి ఎనిమిది వేల మొక్కలు. ఆహా, ఓకే. సో ఈ ఆరు సంవత్సరాల క్రితం ఈ తోట పెట్టారు కదా, అంటే మీరు తోట నాటిన తర్వాత, మొక్క నాటిన తర్వాత ఎన్ని రోజుల కోతకు వచ్చింది?
సంవత్సరానికి సంవత్సరానికి వేసినాక సంవత్సరానికి కోతకు వస్తుంది.
కోతకు వచ్చింది. మొట్టమొదటిసారి ఎక్కడ మీరు?
ఇక ఒక బోకర్ వచ్చిండు సార్ ఎక్కడికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి వచ్చిండు. ఒక కంపెనీ ఉందని ఇక కంపెనీ పెట్టినప్పుడు ఫస్ట్
ఎట్లా పోయింది అప్పుడు?
అప్పుడు మూడు రూపాయల కిలో, మూడు రూపాయల కిలో ఏ కోసి ఎత్తినాం.
అంటే ఎన్ని ట్రిప్పులు పోయింది ఈ నుంచి మనకు అప్పుడు?
అప్పుడు అప్పుడు ఒక డెబ్బై టన్నులు వచ్చింది.
మొట్టమొదటి కోత ఎంత వచ్చింది మనకు? ఎన్ని కిలోలు వచ్చింది? ఎన్ని క్వింటాలు వచ్చింది? డెబ్బై టన్నులు వచ్చింది.
డెబ్బై టన్నులు వచ్చింది.
ఇప్పుడు ఎట్లా ఉంది ఆరేళ్ల తర్వాత? ఎందుకంటే దీని మట్ట ఎత్తు కనపడతలే, కొంచెం చిన్నగానే అనిపిస్తుంది.
చిన్నగా అయింది, చిన్నగా అయింది.
అంటే తోట ఎక్కువ రోజులు అయింది కదా.
మట్ట పెరుగుతలేదు, గర్చి పారిపోయింది. అంత గడ్డి దున్నక వీడు పడి గర్చి పారిపోయింది.
అయితే ఇప్పుడు మీ తోటలో చూస్తే, అలోవెరాలో చూస్తే నాకు జామ చెట్లు, శ్రీగంధం, రకరకాల చెట్లు కనపడుతున్నాయి. అంటే ముందు జామ తోటలో అలోవెరా పెట్టిరా, అలోవెరాలో జామ తోట పెట్టిరా?
అలవేరనే జామ తోట పెట్టినాం.
ఆహా,
మొదలు కొంచెం గిరాకీ లేకుండే దీనికి, అలవేరకు.
ఏది అలోవెరాకు, కలబందకు?
అటు ఇటు తెలిసి మొత్తం వీకేద్దాం అనుకున్న వాళ్ళం ఏం చేసినామంటే ఈ జామ తోట పెట్టాలనుకున్నాం.
ఆహా,
అయితే అలానే పెడదామని ఆలోచన చేసి మళ్ళీ అలానే పెట్టేసినాం.
సో అంతర పంటగా జామ తోటను పెట్టిర్రు. మరి శ్రీగంధం కూడా కనిపిస్తున్నాయి. ఎన్ని పెట్టిర్రు శ్రీగంధం?
ఆరు వందల చెట్లు పెడితే అరవై డెబ్బై బతికినట్టున్నాయి.
ఆహా!
అవి పెద్దగా ఏం బతకలే.
అవును. ఇప్పుడు ఇది మనం కలబంద నాటిన తర్వాత నీళ్ళు ఎట్లా ఎట్లా ఇయ్యాలి దీనికి?
ఇక డ్రిప్ వేసిన మొత్తం మొత్తం డ్రిప్ వేసి ఇగో పైప్ లైన్,
హ్మ్. హ్మ్. పైపులు కనబడుతున్నాయి నాకు. అవును.
ఇగో ఈడ గేట్ వాళ్ళు ఈయన్నే గేట్ వాళ్ళు తిప్పి నీళ్ళు తక్కువ ఉంటే కొన్ని గేట్ వాళ్ళు బంద్ చేసి కొన్ని గేట్ వాళ్ళు ఇడిచి
హ్మ్. ఆహా! అంటే నీళ్ళు ఎక్కువ తాగుద్దా? తక్కువ తాగుద్దా అని నా ఉద్దేశం.
తక్కువనే తాగుతుంది, తక్కువనే తాగుతుంది.
హుహు. ఎన్నిసార్లు ఏ నెలకి ఎన్నిసార్లు పెడతారు?
జర ఎండాకాలం వస్తే జర మేము ఇంట్లో ఎప్పుడు తిరుగుతాం కాబట్టి పదునారంగానే మళ్ళీ ఇడుస్తాం.
ఎమ్మటే ఇడుస్తారు. సో ఏం లేదు.
ఇన్నిసార్లు అన్నిసార్లు అనేది ఏం లేదు.
అంటే దీనికి ఏమైనా మందులు కొట్టాల్సిన అవసరం ఉంటదా?
మందులు లేవు దీనికి, మందులు పెట్టేది లేదు, కొట్టేది లేదు. నేనైతే కొట్టలేను, పెట్టలేను, ఒవ్వరి సంగతి నాకు తెలియదు.
హుహు. హుహు.
నేనైతే ఒక బీడు అంతే, బీట్లో పండిస్తున్నా ఇప్పుడు ఇది.
హ్మ్. అయితే జాజుల బుచ్చిరాములు అంటే ఎవరు చెప్పట్లే. కలబంద రాములు అంటే చెప్తున్నారు.
అలవేరా బుచ్చిరాములు అంటే చెప్తారు.
అదే అంటున్నా. అంటే మీ ఇంటి పేరు కలబంద లెక్క మా అలవ అలోవెరా రాములు అయిపోయింది.
అలవేరా లెక్క, అలవేరా లెక్క అయిపోయింది సార్.
అంటే ఇప్పుడు మీకు దీంట్లో ఎట్లా లాభాలు వచ్చినాయా? నష్టం జరిగిందా మనకు ఈ నాలుగు ఎకరాలల్ల?
ఇక పెద్దగా నష్టం ఏం లేదు, అంత లాభాలు కూడా సరే దాని వరకు దానికి వెళ్తుంది.
హుహు.
మాకు చేత కాదు కదా, అందులో నాలుగైదు గొర్రె పిల్లలు తిప్పుకుంటా ఇక వచ్చింది అమ్ముకో, వచ్చింది అమ్ముకుంటా ఇక ఇక్కడిక్కడనే ఉంటాం అన్నమాట.
వెళ్తున్నాయా? హ్మ్. హుహు. గొర్రెలను కూడా తిప్పుతున్నావా? హ్మ్. అంటే ఎకరంలో మనకు ఏడాదికి ఎంత రావచ్చే?
ఎకరానికి అందాజ అటు ఇటు ఇక పెద్దగా అంటే యాభై వేలకు అటు ఇటుగానే
హ్మ్. అంటే ఇప్పుడు నీకు నాలుగు ఎకరాలలో ఒక రెండు లక్షలు అయితే వస్తది ఏడాదికి. కానీ నువ్వు చేసే చేతాళం పెద్దగా ఎక్కువ ఏమి ఉండదు అనుకుంటా కదా?
అంతవరకే. ఇక ఇక ఎక్కువ అంటే ఇక ఇలా గడ్డి పీకేది లేదు, గడ్డి తీసేది లేదు.
హుహు.
ఇక అదే ఒక్కసారే పెట్టినాము ఖర్చు.
హ్మ్.
ఇక అది ఒక్కసారి అంటే ఇక అప్పుడు పెట్టవలసిందని.
హ్మ్. అప్పుడు పెట్టిందే. అప్పుడు మనం యాభై వేల మొక్కలు తెచ్చిర్రు కదా! మొక్కకి ఎంతయింది ధర?
అప్పటినే ఒక మొక్కకు రెండున్నర మొక్క
ఆహా! రెండున్నర రూపాయలు మొక్క.
మొక్క.
ఇప్పుడు మొన్న ఒక ఆరు నెలల క్రితం అంటే మృగశిర కార్తెకు ఒక నాలుగు ఎకరాలు పెట్టిర్రు అన్నారు కదా! దా అప్పుడే అప్పుడు ఎంత ఉంది మొక్క?
ఈ ఇంటికెళ్ళే తెచ్చుకున్నా.
సో ఇక నువ్వు మళ్ళీ ఏం కొనలేదు ఇక.
ఇక నేనే అమ్ముతుంటే ఇంకా
సో సీడ్ సీడ్ కూడా అమ్ముతున్నావు నువ్వు.
నేనే నేనే అమ్ముతా
నర్సరీ లెక్క కూడా ఉపయోగపడుతుంది ఇది.
అమ్ముతా. మూడు రూపాయలకు మొక్క పెట్టినా ఇప్పుడు.
ఓహో!
ఎవరైనా కొంటే మూడు రూపాయలకు మొక్క పీకిస్తట్టు ఉల్లిగడ్డ బస్తాలు తెచ్చుకోవాలి, నింపిస్తాం.
ఆహా! నింపిస్తారు.
అంతే. వీడికి వచ్చి ట్రాన్స్పోర్ట్ గింట్పోర్ట్ అంతా వాళ్ళదే ఉండాలి, అవసరం ఉంటే అవసరం ఉంటే.
సో వాళ్ళదే ఉంటుంది. మా హుహు.
కానీ మార్కెట్ మాత్రం మేము ఇవ్వలేము, మార్కెట్ దేవులాడుకోవాలి.
హుహు. మార్కెట్ దేవులాడుకోవాలి.
వాళ్ళు మార్కెట్ దేవులాడుకున్నాకనే ఈ మొక్కలు నాటు పెట్టుకోవాలి.
హ్మ్. ఇప్పుడు నీకెట్లుంది పెద్దయ్య మా మార్కెట్?
మార్కెట్ నాకంటే నాకు జర అలవాటు అయ్యారు, వస్తారు తీసుకుపోతున్నారు, నాకేం కాదు.
హుహు.
కొత్త వాళ్ళు పెడితే ఎవడు పోడు,
తెలియదు కదా పలానా ఆయన సాగు చేసిండని తెలవాలి మళ్ళా.
తెలియదు, మళ్ళీ అది అట్నే పోతుంది.
హ్మ్. హ్మ్.
కంపెనీలు అయితే నాకు తెలిసి లేవు, నాకైతే తెలిసి లేవు, తెలియదు.
కంపెనీలు లేవు. హుహు. ఇప్పుడు మీ దగ్గర ఎవరు కొనుక్కోబోతున్నారు?
నా దగ్గర ఇప్పుడు జ్యూస్ బండ్లు హైదరాబాద్లో ఏడ బండి మీద ఉన్న మట్ట నాదే, అంతే, ఇంకో సవాల్ లేదు ఇక.
జ్యూస్ బండ్లోళ్ళా? ఆహా! అంతే. హ్మ్. హ్మ్.
నీ నీకు తెలిసి ఈ తోటలు ఇంకెక్కడెక్కడ ఉన్నాయి మన తెలంగాణలో?
ఈ తెలంగాణలో అయితే ఎక్కడ లేవు, ఇక్కడిక్కడ న ఈ నల్గొండ జిల్లాలో లేవు.
ఆ! లేదు.
ఉంటే సేవెల్లిలా ఆడొకటి ఈడొకటి ఏమున్నదో తెలియదు ఇక అంతవరకే.
ఆహా! ఆహా!
ఇక అక్కడక్కడ ఈ ఫీడ్ ఇస్తున్నా కానీ కోళ్ళకు కోళ్ళకు దానికి దీనికి కొంటపోతురు.
హ్మ్.
కో అక్కడ నాటు పెట్టుకొని కోళ్ళకు ఎండాకాలంలో జ్యూస్ చేసి పోస్తారట
తీసుకపోతుర్రు. హుహు. ఆ! ఆహా! పౌల్ట్రీ కోళ్ళకు.
కోళ్ళకు కొంటపోతారు చాలామంది కొంటపోయినా.
హ్మ్. హుహు. ఎందుకంటే ఇది మందు లెక్క వాడేది గదా!
అదే జ్యూస్ చేసి పోస్తారట.
మెడిసినల్ కింద వాడతారు గదా! మన ఆయుర్వేదంలో వాడతారు.
ఎండాకాలం మాత్రం జ్యూస్ చేసి పోస్తారట కోళ్ళకు కూడా.
కోళ్ళకు గూడా పోస్తారు. ఇక మనుషులే తాగుతున్నారు గదా!
కొంటపోతారు వాళ్ళు కూడా.
జ్యూస్.
మనుషులు జ్యూసు పట్టణంలో మస్తు.
అంటే ఇప్పుడు మన నల్లగొండకేమైనా పోతదా? నా అంటే కిలో ఎంత కొనుక్కోబోతున్నారు మీకిక్కడ తోటకాడ?
నల్గొండ కూడా పోద్ది. మా దగ్గర ఐదు రూపాయలు లెక్క వాళ్ళే కోసుకోవాలి, కొంట తీసుకోవాలి అంతే.
వాళ్ళే కోసుకొని తీసుకొని పోవాలి. సో, ఇది పెట్టేటప్పుడు మీ ఊళ్ళో తెలిసినోళ్ళు గాని, నువ్వు అందరూ వేరే అన్ని సాగు చేస్తుంటే ఇది ఎక్కడి పంట అని ఏమన్నా అన్నారా?
ఇక్కడ కూడా దొరుకుతుంటే గీన పెట్టిండేందో అని అనుకున్నారు చాలా మంది అనుకున్నారు.
హ్మ్.
కానీ నేను మొండిగా ధైర్యం చేసి పెట్టినా.
హ్మ్.
నాకు చెప్పే బోకరు కూడా నీకేం కాదండి, ఆకు పంట ఇది.
హ్మ్. ఆకు
మాకు దగ్గర ఇదివరకు పోగు పండించిన వాళ్ళు, పోగు పండించిన నేను జర జర చిన్నగుండగా అనుభవం ఉంది నాకు.
హుహు. ఓకే.
ఆకు పంట ఆకు పంట అంటే చాలా బాగా వస్తుందని నాకు నమ్మకం ఉందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒట్టిపోక అమ్ముకునేది, ఇది పచ్చి మట్ట నీళ్ళు అమ్ముకున్నట్టు అమ్ముకునేది.
అదే. హ్మ్.
నాకేం కాదని ధైర్యం చేసి అది ఆలోచన చేసి పెట్టినాను నాకు నేను.
హుహు. సో, దీన్ని స్టార్ట్ చేసింది మీ కొడుకు గాని, మళ్ళా కొనసాగిస్తుంది నువ్వు.
ఆకు పంట
ఆయన ఆయన ఎళ్ళిపోయిండు.
నా నేనే ఆయన ఆయన గురించి ఏది కూడా కాలే. ఇక తెచ్చి పెడదాం అన్నాడు అంతవరకే.
ఆ! చే అంతవరకే. <chuckles> ఆలోచన చేసిండు.
అటు ఇటు తిరిగి అటు ఇటు తిరిగిండు, నాయన నువ్వే చూసుకో ఇక నా నుంచి కాదు పీకే అన్నాడు ఇక ఆఖరికి.
ఆ! <chuckles> అంతే.
కానీ నేను తిరిగి మార్కెట్ తెచ్చుకున్నా, మొండిగా ఉండి తెచ్చుకున్నా, నాకు నడుస్తుంది,
మార్కెటు. సో, హైదరాబాద్ హ్మ్. హ్మ్. ఒక ఇప్పుడైతే కిలో ఐదు రూపాయలు అమ్మగలుగుతున్నావు.
అమ్మగలుగుతున్నా.
హుహు. అంటే ఎక్కువ బాగా లోడ్లు తీసిన సంవత్సరం ఏది? ఎన్నో సంవత్సరంలో బాగొచ్చింది పంట?
ఒక నూట ఇరవై టన్నులు అంటే మూడో సంవత్సరంలో వచ్చింది.
హ్మ్. మూడో సంవత్సరంలో బాగొచ్చింది. ఆహా!
నూట ఇరవై టన్నులు వచ్చింది.
నూట ఇరవై టన్నులొచ్చింది.
టన్నులు అప్పుడు మూడే మూడు రూపాయలు.
అప్పుడెంతుండే రేటు? హుహు. సో, మనం ఇది నాటుకోవాలంటే ఎసోంటి రకమైన భూమి ఉండాలే? ఇప్పుడు నీ
జర రాళ్ళ భూమిలో మంచిగా నాటు పెట్టుకోవచ్చు, రాళ్ళ భూమిలో మంచిగా నాటు పెట్టుకోవచ్చు.
రాళ్ళ భూమిల. హ్మ్.
ఎందుకంటే ఇది ఎక్కువ లోపడిపోయేది కాదు, మంచిగా ఉంటుంది దీనికి.
కాదు. హ్మ్. హ్మ్.
ఎప్పుడు కోసుకో వస్తుంది.
హ్మ్.
రేగట్ల పెట్టుకుంటే కష్టమవుతుంది, ఎందుకంటే బాగా మడుగు మడుగు అయ్యి మురిగిపోతుంది.
రేగళ్ళలో పెడితే కష్టం. హ్మ్.
ఆనలు ఎక్కువైతే
నీళ్ళు ఎక్కువొచ్చితే మురిగిపోద్ది మళ్ళీ ఇది.
మురిగిపోతుంది.
ఆహా!
ఆనలు ఈ ఈ మట్టలల్లో వీటిలలో నీళ్ళు నిలిస్తే పోవు.
నీళ్ళు నిలవ. ఆ! హ్మ్.
ఈ గుంజయి కూడా ఇలా నిలబడితే మట్ట మురిగిపోద్ది, నీళ్ళు ఉండి అట్నే చెట్టు మురిగిపోద్ది.
అట్లనే నీళ్ళుంటాయి. ఆహా!
సో నీళ్ళు కూడా ఎక్కువ అవసరం లేదు దీనికి,
ఆహా, ఆ మొగిలకు నీళ్లు సాన రోజులు ఉంటే మురిగిపోతుంది, మురిగిపోయి కింద పడిపోయి
మురిగిపోతుంది. సో మీకు వరుసంట వారం రోజులు అట్లా ముసురు పెడుతుంది, అప్పుడు పరిస్థితి ఏంది?
మురిగిపోతాయి. కొన్ని మురిగిపోతాయి, కొన్ని మురిగిపోతాయి, కొన్ని మురిగిపోతాయి, చాలా మురిగిపోతాయి.
అంతేనా? కొన్ని పోతాయి. ఉమ్. సో మీరు పెట్టిన తర్వాత మీకు ఇది నష్టం చేసింది అనిపిస్తుందా, లాభం చేసింది అనిపిస్తుందా?
నష్టమైతే ఏం చేయలే నాకు, నష్టమైతే చేయలే.
నష్టం ఏం చేయలే. ఉమ్.
పెద్దగా రాకుండా నాకు ఆడికి ఆడికి వస్తుంది, నా మందం నాకు వస్తుంది.
ఆడికాడికి వస్తాం నీ మందం.
నా మందం వస్తుంది, ఇక నాకే తిప్పలే లేదు.
ఆ. ఎవరి మీద ఆధారపడకుండా నీ భూమిలో నీ పంట.
నా మందం నాకు వస్తుంది అంతే. ఇక లేదు ఇంట్లో నా ఓ పదివేల గొర్రె పిల్లలు తిప్పుకుంటా, ఇక అది ఇక ఇది ఇక నాకు
అంటే ఎక్కువ కష్టపడేది కూడా. ఉహుం. ఆహా. సో గొర్రెలు తిప్పుతావు, ఇక్కడ జామ ఉంది. ఆ? అంటే జామ తోటది ఎట్లా ఉంది?
ఇవన్నీ. జామ తోట పెద్ద లాభం లేదు.
అంటే ఇప్పుడు ఏం వెరైటీ వేసారు మీరు జామ ఇలా?
ఇది అలాహాబాద్ సఫాత్
ఆహా, అలహాబాద్ సఫేద్.
టైం అని పెడితే చచ్చిపోయింది మొత్తం, టైం అని పోయింది.
తైవాన్ పోయింది.
అలహాబాద్ సఫాత్ ఇది బాగా తీపి ఉంటుంది, ఇది తీపి చాలా ఉంటుంది.
ఉహుం. ఉమ్. ఉమ్.
దానికి మందులు వేసేది లేదు, మందులు కొట్టేది లేదు దానికి కూడా.
దానికి కూడా. ఆహా, ఆర్గాన్ సేంద్రియ సేంద్రియమే అది కూడా.
కానీ ఏనైనా చూడరా సార్, ఏనైనా ఇంత పాత చేసినట్టుందా చూసినాం కదా సార్.
పాదులు కూడా లేవు. అవును. ఉమ్.
ఏమైనా చెట్టకాడ మీకు పాదులు అవపడతాయి.
ఇప్పుడు ఈ జామ చెట్లు ఈ మన కలబందకు ఏమైనా నష్టం చేయవా? నీడబడి పెరగకుండా?
నీళ్ళ పడి నష్టం చేస్తుందని ఇక తీసేయాలి దీన్ని, దీన్ని కూడా తీసేస్తే ఇక దానివల్ల నాకు పెద్ద లాభం లేదు.
ఆ, లాభం లేదు కాబట్టి.
ఎందుకంటే అవి ఇళ్ళలో పెట్టుకుంటారు బాగా, అది షుగర్ ఉన్నోళ్ళు ఈ కొనలేకపోతున్నారు
ఉమ్, ఉమ్, ఉమ్. జామకాయలు.
ఎక్కువ.
ఉమ్,
ఒక మునేటేడు రెండేళ్ల కింద ఒక లారీ పడితే కాయొచ్చింది, మామూలు కాదు.
ఉమ్, ఉమ్,
ఈ ఏడు కూడా డీసీఎం కాసింది, అది టాటా ఏసీ కాయొచ్చు ఏడు,
ఉహు, ఉమ్, ఉహు.
ఈ ఏడు కూడా కాసింది.
ఇంకా ఇప్పుడు ఈ కలబంద గురించి నువ్వు ఇంకేం చెప్తావు కొత్త ముచ్చట?
ఈ కలమంద గురించి మొట్టమొదలు దేవుడు ఆడుకున్నాక కంపెనీలు కంపెనీలా ఎవడన్నా జ్యూస్ బండ్లులా దేవుడు ఆడుకున్నాక నాటు పెట్టుకోవాలి.
ఉమ్, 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 ఉమ్. ఎంత నాటు పెడితే లాభం మనకు
ఫస్ట్ ఒక ఎకరం నాటు పెట్టుకోవాలి ముందు.
ముందు? ఉమ్,
పెద్ద పోయినా ఏమనిపించదు, ఉన్నా ఏమనిపించదు.
అవునులే. ఉమ్,
పది ఎకరాలు నోడు ఎకరం నాటు పెట్టుకుంటే ఎడ్లకు బీడు పెట్టుకున్నాను అనుకుంటాడు, పెద్ద నష్టపోడు.
ఉహు, అవును. ఉమ్,
దాన్నే ఇతనం వేయించుకోవచ్చు.
ఓకే. ఉమ్. తర్వాత ఒక్కొక్క ఎకరం పెంచుకుంటూ పోవచ్చు మళ్ళా. ఇతను మన దాంట్లోకెళ్ళే తీయొచ్చు.
మనకు మంచిగా మన దాంట్లోకి వెళ్ళి తీయొచ్చు.
ఉమ్,
నష్టం రైతు నష్టం కాకుండా ఉండాలంటే చిన్న చిన్నగా మనకు గిరాకీ కూడా పెరుగుతుంటుంది, అప్పుడు మనిషికి అనుభవం కూడా వస్తుంటుంది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఓకే.
అది
అంటే కంపెనీలు అంటే ఎవరు తీసుకుపోతారు? మనం మామూలుగా అయితే ఇప్పుడు మీరు జ్యూస్ బండ్లకు అమ్ముతుర్రు అన్నారు. అంటే కంపెనీలు ఎవరన్నా?
కంపెనీలు అంటే ఆయుర్వేద ఆయుర్వేదం ఈ మెడిసిన్ తయారవుతాయి, కానీ ఆ కంపెనీలు మాకు పరిచయం లేవు, ఇక్కడ లేనే లేవు, లేదు వాళ్ళు ఎక్కడ తెచ్చుకుంటారు.
ఆ, అవును. ఇక్కడ రావట్లేరు వాళ్ళు. ఆహా. మీరు ఎంతసేపటికి జ్యూస్ బండ్లకు అమ్మాల్సిందే.
నేను ఎంతసేపటికి జ్యూస్ బండ్లకే అమ్ముతున్నా.
మరి ఇంత ఎక్కువ ఉంది, ఇంతమందిని తీసుకుపోతున్నారా వాళ్ళు?
తీసుకపోతారు తీసుకపోతారు తీసుకపోతారు.
ఉమ్, ఉహు. సో నీకు ఇప్పుడు ఈ నాలుగు ఎకరాలలో కొద్దిగా లాభం అనిపించింది కాబట్టి మళ్ళీ ఇంకొక నాలుగు ఎకరాల సాగు చేసినామని అనుకుంటున్నా నేను.
నా అంతే మరి, అంతే అంతే సార్, అంతే.
కరెక్టేనా? ఆ. అంటే ఇప్పుడు నీ దగ్గర ఇప్పుడు ఎనిమిది ఎకరాలు ఉంటుంది పంట.
ఎనిమిది ఎకరాలు
అది ఎప్పుడు వస్తుంది కోతకు మనది చిన్న తోట?
ఇక అప్పుడు ముందు ఇత్తనాలు వేసే వరకల్లా వస్తుండొచ్చు, కానీ జర అది వెనకబడ్డది సార్ జర.
హుహు. ఎందుకని?
ఏడు ఆనలు ఎక్కువ పడే గడ్డి ఎక్కువైంది.
ఆహా!
చిన్న ఉత్సాహంగా గడ్డి పడే వరకల్లా ఆ గడ్డి నీడకు పడిపోతుంది చెట్లు.
ఆహా! చెట్లు.
ఇప్పుడు ఆ తోట కింద ఆ చెట్లు ఎట్లా నీడ పడిపోతున్నాయో గడ్డి నీడ పడిపోతుంది.
అవును. ఎందుకంటే వాడికి సూర్యరశ్మి తగలదు కదా! చెట్లన్నీ ఇంత నీడ ఉన్నప్పుడు ఎండ పడదు కదా! ఎండ పొడ పడదు కదా!
అందుకే గడ్డి మూసుకపోయి జర నీడ పడి జర దెబ్బది.
హ్మ్. హ్మ్. ఈ ఇది అయితే మామూలుగా అయితే దీనికంటే డబల్ వస్తది కదా!
అమ్మో అది పొడుగు వస్తుంది, ఇంత పొడుగు వస్తుంది సార్, నడవరాదు, పట్టపంటి నడవరాదు.
ఇంతకంటే చాలా ఎత్తు వస్తది కదా! మట్టలు పొడుగొస్తాయి మట్టలు. హ్మ్. అదే. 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 అంటే ఇప్పుడు నువ్వు చూపించినంత సైజు మట్ట ఎన్ని కిలోలు వస్తది?
కిలంబావు ఒక మట్ట.
కిలో బావు వస్తది ఒక మట్ట.
ఇది ఇంత మందం వస్తుంది సార్, ఇంత మందం వచ్చింది ఇందులో.
ఆ! ఆహా! ఇంత మందం వచ్చింది.
నీ లావుంది కానీ నా చెట్టు చిన్నగా ఉంది, ఇంత మందం వచ్చింది.
అవును. హ్మ్. హుహు. ఒక కిలో ఒక మట్ట కిలో బావు ఉంటది.
కిలంబావు వచ్చింది వచ్చింది.
హుహు. సో మనకు ఒక్క మట్ ఒక్క మొక్కకు ఎన్ని మట్టలు తీయొచ్చు మనం?
ఒక మొక్కకు నాలుగు ఐదు
హ్మ్. ఐదు తీసి మిగతాది వదిలిపెట్టాలి ఇక. హ్మ్.
ఈ మోగి వదిలిపెట్టాలి సార్.
మొగి వదిలిపెట్టాలి.
ఇగో ఇంతవరకు వదిలిపెట్టాలి, ఇక కింద వెన్నున్నా తీయాలి, ఇక
కింది తీయాలి ఇక. ఓహో! సో ఈ ఈ పువ్వులు ఎక్కువ ఉన్నదాన్ని వదిలిపెట్టాలి మనం.
వదిలిపెట్టాలి. ఈ కిందవన్నీ తీయాలి.
హ్మ్.
ఇది ఇది ముసలి చెట్టు అయ్యి వస్తలేదు కానీ ఇగో ఇగో గిసోంటి చెట్టు ఎట్లా వస్తుంది చూడు.
హ్మ్. ఓకే. అదే. అదే.
ఇగో దీనికి ఎన్ని వస్తాయి చూడు సార్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మట్టలు తీయాలి.
అవును. ఆరు ఆరు తీయాలి దాన్ని. మధ్య మూడు వదిలిపెట్టాలి.
చూడు సార్, మూడు వదిలిపెట్టాలి, నాలుగు ఉన్నాయి, నాలుగు వదిలిపెట్టాలి, ఆరు మట్టలు వెళ్తాయి అనమాట.
హ్మ్. నాలుగు వదిలిపెట్టాలి.
ఇది అది పొడుగుంది కానీ ఇది చిన్నగా ఉంది కదా సార్.
అవును. అవును. ఇంకో ఈడ ఈడ కూడా ఉన్నది. ఈడ కూడా అంటే ఒకటి రెండు మూడు నాలుగు తీసేస్తే ఇంకొక నాలుగు ఉంటున్నాయి.
అదే సార్ నేను చెప్తున్నాగా.
హుహు.
అది కూడా తీసిందే, ఇది తీయంది అసలు అట్లా అన్నమాట.
తీయండి అది. హుహు. సో మనకు ఆడ ఉన్న రెక్కల్ని బట్టి మధ్య పువ్వు వదిలిపెట్టి మధ్య ఉన్న వదిలిపెట్టి చుట్టూ తీసేసేయాలి.
చుట్టూ తీసేయాలి, చుట్టూ తీసేయాలి.
ఒక్కొక్కటి కిలో వస్తుంది. హుహు.
మాది రెండో ఏడుకైతే వస్తుంది.
హుహు. కానీ జ్యూసులకు తీసుకుపోయేటోళ్ళు ఒక్కసారి పెద్ద మొత్తంలో తీసుకుపోరు కదనే మరి.
రెండు క్వింటాలు మూడు క్వింటాలు ఇరవై రోజుల దాకా ఆగుతారు సార్, నెల రోజుల దాకా ఆపుకుంటారు.
కట్ చేసుకొని తీసుకుపోయిన దాన్ని. ఆ, బండ్ల మీద కనబడుతుంటారు, పెడతారు కదా.
ఓ రోజుకు వాళ్ళు రెండు రోజులకు ఒకసారి తిరగబెట్టుకుంటారు.
హుహు.
గాలి తగులుతుంది, దీనికి నీళ్ళు తగలొద్దు,
ఆహా! నీళ్ళు తగలొద్దు, ఎండిపోదు.
ఎండిపోదు, ఎండిపోదు.
హ్మ్. హుహు.
ఒక నెల రోజుల దాకా వాళ్ళు కాపాడుకుంటారు.
మన దగ్గర నుంచి తీసుకుపోయినాక. హుహు.
ఇరవై రోజులు పక్క.
అంటే నీకు ఇప్పుడు ఇది మూడు వందల అరవై ఐదు రోజులు మనం తెంకు తెంచొచ్చు ఎవరన్నా వ్యాపారి వస్తే.
ఎప్పుడు జ్యూస్ బండ్లకు ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది.
హుహు.
ఏదైనా కంపెనీకి పెడితేనే సంవత్సరానికి ఒక్కసారి పెట్టవలసి వస్తుంది.
ఒక్కసారి పెట్టవలసి వస్తుంది. ఆ!
జ్యూస్ బండ్ల వాళ్ళకు ఇరవై లేకుండా నడుస్తూనే ఉంటుంది.
నడుస్తూనే ఉంటుంది.
ఎప్పుడు రోజు
ఎంతమంది ఉన్నారు నీ దగ్గర జ్యూస్ బండ్లు? ఎంతమంది వస్తారు నీ కాడికి?
ఒక ఆరేడుగురు వస్తారు.
ఆరేడుగురు వస్తారు. హైదరాబాదు, నల్గొండ.
హైదరాబాదు, నల్గొండ.
హుహు. ఇప్పుడు మనకు మునుగోడు చౌటుప్పల్ ఉన్నాయా ఏమన్నా?
లేవు, ఇక్కడ లేవు లేవు.
లేవు. హైదరాబాద్, నల్గొండనే వెతుక్కుంటూ రావాల్సింది నీ దగ్గరికి వాళ్ళు.
హైదరాబాదు నల్గొండనే వస్తారు.
హుహు.
సో మొత్తానికైతే నువ్వు ఈ కలబంద సాగు చేసినందుకు సంతోషంగానే ఉన్నావు. సరే, ఇంకెవరైనా కొత్త రైతులు దీన్ని స్టార్ట్ చేయాలంటే మాత్రం మార్కెట్ చూసుకున్నాక మొదలు పెట్టాలి.
సంతోషంగా సార్. మార్కెట్ చూసుకున్నాక మొదలు పెట్టుకోవాలి.
ఉమ్,
ఇక నేను చెప్తాను, పది ఎకరాలు నోడు ఒక ఎకరం పెట్టుకోవచ్చు, పెద్ద నష్టం కాదు, నష్టపోడు.
ఉమ్, ఓకే, నష్టం కాదు. ఉమ్, అదే అదే.
దాన్ని పెట్టుకొని దాని వ్యాపారం చూసుకోవచ్చు అన్నమాట.
ఉమ్,
పది ఎకరాలకు పది ఎకరాలు మొదలు పెట్టినోడు మాత్రం కథం అయిపోతుంది, ఇబ్బంది అవుతుంది.
ఇబ్బ- ఇబ్బంది అవుతుంది. కానీ నువ్వు ధైర్యం చేసి నాలుగు ఎకరాలు పెట్టినావు మరి.
నేను పెట్టినా నేను పెట్టినా తిరిగిన తెచ్చుకున్నా, కానీ ఇప్పుడు అట్ట కాదు, కష్టమవుతుంది.
ఆ, అంతే. ఉమ్. ఇప్పుడు నువ్వు గిరాకీ దొరకబెట్టినావు కాబట్టి ఇంకో నాలుగు ఎకరాలు సాగు చేస్తున్నావు అక్కడ కదా.
అంతే సార్, అంతే అంతే సార్.
ఆ. సో ఈ మనకి ఈ నియోజకవర్గంలో మునుగోడులో మళ్ళీ ఇంకెవరికి లేదు ఇక.
మునుగోడు నల్గొండ జిల్లాలోనే లేదు లేదు.
లేదు. అదే మనకి ఇంతకుముందు పెద్ద ఊరలా ఉందన్నారు ఒకసారి ఒక రైతు దగ్గర. ఉమ్,
అది ఎప్పటి నుంచో పెట్టింది కానీ ఇప్పుడు మొత్తం పీకేసారు, మొత్తం తీసేసి.
తీసేసిర్రు వాళ్ళు. ఆహా. ఉమ్.
నల్గొండ జిల్లాలో ఉందని నాది ఒక్కందే ఇప్పుడైతే, నా వరకు నా ఇంకెక్కడికి వెళ్ళి రాలే రాలే.
అంతే, రాలే. ఉహు.
ఇక మరి పెడుతున్నాం, నేను ఇస్తున్నా కొంతమందికి
కొంతమంది తీసుకుపోతారు కాబట్టి ఆడాడ కొద్దిగా స్టార్ట్ చేస్తుండొచ్చు. అంటే మనం ఇళ్ళ దగ్గర ఆదుకుంటేందుకు కూడా తీసుకుపోవచ్చుగా.
పెడుతుండొచ్చు.
జాల అట్లా ఆడాడ పెడతారుగా.
ఆహా, వేలకు వేలు కూడా ఇస్తున్నా సార్, వేలకు వేలు కూడా అమ్ముతా సార్, అమ్ముతా.
ఆ? వేలకు వేలు మొక్కలు అమ్ముతురా? అంటే ఇప్పుడు నువ్వు మట్ట అమ్ముతున్నావు, మొక్క అమ్ముతున్నావు. ఉమ్.
ఒట్టిగేం లేదు. మట్ట ఇప్పుడు మొక్క అమ్మితే మూడు రూపాయలు సార్, నేను చెప్తున్నా.
ఉమ్.
మూడు రూపాయలు అయితే పీకిస్తాం.
అదే కి- దానికి అమ్మితేనేమో కిలో ఐదేనా? ఆ.
ఈ ఒక మొక్క మూడు రూపాయలకు మొక్క ఇస్తా.
అంటే మొక్క అంటే ఏ సైజులో అమ్ముతావు? ఇంత పెద్దగా ఉన్నాయి కదా, ఇంత పెద్ద ఇయ్యవుగా.
ఇక్కడ పీకిచ్చిన సార్, పీకిచ్చి అమ్మేసిన.
నీకు ఇచ్చినావా? ఆహా.
ఇక్కడ అమ్మేసిన, పీకిచ్చిన.
ఉమ్. చిన్నగా చిన్నగానే. ఆహా, ఓకే.
ఇంట్లో ఉన్నాయి సార్, ఓ మస్తు ఉన్నాయి.
ఉన్నాయి మొక్కలు ఉన్నాయి. ఆహా.
వీడ వీకిరిగో
అదే అదే అదే.
ఈ సార్ మొక్కలు
ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది రెక్కలతోటి ఉన్న అలోవెరా మొక్క ఇది. ఉమ్.
ఇవి సన్నం ఉండే కానీ ఈ మొక్కల ఈ మటలన్నీ కోసేది సార్, కొయ్యాలి, ఇన్ని మటలు కొయ్యాలి.
ఆ, అదే అదే.
ఈ మొక్కలు ఈ అమ్ముతాను అనమాట.
ఓకే. ఈ ఈ- ఈ అమ్ముతారు మీరు ఇంత చిన్నగా ఉన్నప్పుడు?
ఇంతకంటే చిన్నగా ఉంటాయి ఇంకా.
ఇంకా చిన్న, ఇంతకంటే చిన్నగా ఉంటాయి.
ఇది పెద్ద మొక్క కానీ ఇంకా చిన్నవి కూడా చూపిస్తా సార్, అవి కూడా చూపించాలి కదా, అన్నీ కలిపి అమ్ముతాము.
అదే అదే. సో ఇప్పుడు ఇది మూడు రూపాయలకు ఒకటి ఇస్తుంది ఇది. ఉహు. అంటే తీసుకుపోయి మనం నాటిన తర్వాత ఇది చచ్చిపోతుంది అన్న భయం ఏమైనా ఉంటుందా?
ఏం లేదు సార్, కొన్ని చచ్చిపో కొన్ని చచ్చిపోవచ్చు, కొన్ని ఉండొచ్చు.
ఖచ్చితంగా అనుకుంటుంది. అదే అదే.
ఇగో ఇవి కూడా సార్, ఇగో ఈ ఈ సైజు కూడా ఇస్తాం.
ఇది అసలు మొక్క లెక్క కనిపిస్తుంది.
అసలు సైజులు ఇవి. ఇగో గి గియ్యి ఆ, కిందికి సార్ అది.
ఆ, ఇది ఇది సైజు. ఇది.
ఆ, ఏరు పట్టుకుని కిందికి ఏరు పట్టుకో సార్ ఇట్లా.
ఆహా! ఏరు.
ఆ, ఇట్లా.
ఓకే.
ఆ, ఇది ఈ మొక్కలు ఈ ఇస్తాం మూడు రూపాయలకు మొక్క సార్ ఇది.
ఇది. ఇది మొక్క. హుహు. ఇది మూడు రూపాయలకు మొక్క ఇస్తావు ఇది.
ఆ, పీకిస్తాం.
ఎంత వంద గ్రాములు కూడా లేదు ఇది.
ఆ, ఇది సైజు.
<chuckles> సైజు.
ఉమ్.
సో నువ్వు ఇప్పుడు కిలో అమ్మడం కంటే నీకు ఈ మొక్క అమ్మడం లాభదాయకంగా ఉంటుంది.
ఆ, ఇస్తే వస్తే ఇస్తా, లేకుంటే అట్లనే ఉంటాయి అంతే సార్.
హుహు. అదే. అట్నే ఉంటాయి. ఓకే. హుహు. హుహు.
ఆ, ఆ.
బాగుంది. సో ఇది కొద్దిగా రాళ్ళ నేలలలో నాటుకుంటే మంచిగా పనిచేస్తుంది.
మంచిగా పనిచేస్తుంది, మంచిగా పనిచేస్తుంది.
అంటే గడ్డి కలుపు పుట్టే దగ్గర కొద్దిగా ఇబ్బంది.
ఇబ్బంది సవట రేగాల్లో అయితే అదైతే సార్ ఇట్లా దులిపేసి
ఉమ్. సౌళ్ళలో కూడా కాదులే, సౌళ్ళలో నీళ్ళు ఇంకోగా.
వరుసగా ఇంక గడ్డితో దుసుకో సార్, తుసుకో సార్ గడ్డితో.
ఆ, సర్లే పర్లేదు, పోతుంది పోతుంది పోతుంది. ఆహాహా.
ఈ మొక్కలు సార్ ఇవి నాటుకోవాలి.
ఉమ్,
రేగడికి ఏం చేస్తుంది అంటే ఆన పడితే మురిగిపోతుంది, నీళ్ళు నిలబడితే నీళ్ళు నిలబడితే మురిగిపోతుంది.
ఉమ్. మురిగిపోద్ది, ఎందుకంటే నీళ్ళు ఇంకా నీళ్ళు నిలబడతాయి కదా. అవును అవును.
ఇది నాది ఆనలలో కూడా నాది నడుస్తుంది, కోసుకపోతారు.
ఉమ్. నడుస్తుంది. ఆహా, కోసుకపోతారు.
నడవంగా రోడ్డు పెట్టుకున్నా చూడు,
అవును, మధ్యన రోడ్డు పెట్టినావు కదా. ఉమ్. అటు ఇటు జమాసు వేసినావు మధ్యలో.
మధ్య రోడ్డు లేకపోతే ఇది ఎత్తుకొని ఒక గంప ఎత్తుకొని రోడ్డు మీదకి పోలేం కదా.
ఉహు. అంత దూరం పోలేవు కదా. సో బండ్లు ఈడదానికి వస్తాయి మీకు.
లారీలు దీని చుట్టూ తిరగాలి, నాకు తోట చుట్టూ లారీలు తిరగాలి.
లారీలు. ఉమ్. లారీ తిరగాల్సిందే ఇది కట్ చేసినప్పుడు. ఉహు.
మరి ఎక్కడ మోస్తారు సార్ లేబర్?
ఆ, అంటే లారీ లారీలు కూడా పంపించినావు నువ్వు.
లారీలే, మామూలుగా ఏం కాదు, లారీ లారీలు బండి పోతుంది.
ఆహా. లారీ లారీలు పోతుంది. ఉహు, ఉహు. నీ తోటల నుంచి ఎక్కువ లారీలు పోయినా అది ఎప్పుడు ఎన్నో ఎన్నో సంవత్సరాలు పోయినాయి?
రెండేళ్ళ నుంచి నాలుగేళ్ల వరకు పోయినాయి సార్.
ఏ- ఏ- ఏట ఎన్ని లారీలు పోయేటి? ఎన్ని లారీలు ఎలా తీసినావు ఒక ఏట ఈ నాలుగు ఎకరాలల్లా?
మూడో సంవత్సరం నూట ఇరవై టన్నులు.
ఉమ్. నూట ఇరవై టన్నులు తీసినావా? ఆహా. అప్పుడు రేటు ఉండే నానే?
మూడు రూపాయలు అయ్యా, మూడు రూపాయలు.
మూడు రూపాయలు అప్పుడు కూడా. ఉహు. అంతే. అది హోల్సేల్ కింద లెక్క కాబట్టి మూడు రూపాయలు.
హోల్సేలు మనకు ఇక్కడ దొరకలేదు, ఎవ్వరు అమ్మ కాకుంటే తప్పదు.
దొరకలు. అవును, అమ్ముకోక తప్పదు. ఉమ్.
రెండో సంవత్సరం వందగా.
సో దీనికి వచ్చే రోగాలు అవన్నీ ఏం లేవు ఇక.
ఇక రోగాలు గీగాలు ఏ లేవు, నేను ఏ పట్టించుకోను. గిసోంటి సుక్కలు వస్తాయి ఇంతే ఈ కొసలకు, ఈ కొస వీడికి కట్ చేసేస్తారు.
ఉమ్. ఉమ్. అంతే. ఆ చుక్క వచ్చిందని కట్ చేస్తావు. ఉమ్.
ఆహా, ఇది ఆడికి పోయినా ఇది అక్కరాదు, ఇది కోసేస్తారు వాళ్ళు కూడా తీసేసి జ్యూసు తీయాలంటే ఇవన్నీ తీసేస్తారు సార్.
వాళ్ళు కూడా తీసేస్తారు. ఉహు. ఉమ్, ఉమ్. ఉమ్.
షాక్ లేదు. ఇక్కడ ఇక్కడ ఇది కట్ చేసేస్తారు, ఇక్కడ ఇది కట్ చేసేస్తారు, ఇక్కడ ఇది కట్ చేసేస్తారు, ఇక్కడ ఇది కట్ చేసేస్తారు.
ఉహు. ఆ. ఉమ్.
జ్యూసు చేయాలంటే ఇది ఈ మీది చెక్కు తీసేస్తారు, తీసేసి లోపటి గుజ్జు తీసి అందులో వేస్తారు.
తీసేస్తారు. ఉమ్. జ్యూస్ కొట్టి. ఉమ్.
జ్యూసు అచ్చం ఇలా నీళ్ళు గీళ్ళు ఏది వేయరు.
ఉమ్.
ఇక జ్యూసు ఇక వాళ్ళు ఏమేమి కలుపుకుంటారు ఇక అది వాళ్ళకెరక.
అదే అదే.
ఇక అది మేము తాగుతాం, మేము కూడా తాగుతాం.
మీరు ఇంట్లో తాగలేదా ఎప్పుడు? ఆ? మీరు తాగుతారా? ఒట్టిదే తాగుతారా, ఏమైనా కలుపుకుంటారా?
మేము అందులో ఇంత బెల్లం వేసుకుంటాం,
ఉమ్. బెల్లం వేసుకొని తాగుతావు.
బెల్లం వేసి జ్యూస్ చేసుకొని తాగుతాం, చేదు ఉంటుంది కాబట్టి.
ఉమ్. ఓకే. ఇది మోకాళ్ళ నొప్పులకు ఇది కడతారేమో కదా నీకు, నువ్వు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయా నువ్వు కట్టుకున్నావా?
ఇది ఇక మేము కట్టుకోలేదు సార్.
అంతేనా?
నాకు నొప్పి ముళ్ళుకి తిరిగితే ఇది కలమంద కడతారు.
ఆహా! ముళ్ళు ఇరిగితే.
ముళ్ళు ఇరిగితే అయితే అది మెత్తగా అయ్యి తెల్లగా అయ్యి బయటికి వెళ్ళి వస్తుంది.
హుహు. బయటకొస్తది. హుహు. హుహు.
అది అట్లా సార్ ఇది.
బావుంది.
చెప్పు అడుగురు సార్. ఇంకా
అంటే ఇక నీ అడిగేదేంది, నువ్వు అన్ని విషయాలు చెప్పినావు కదా! ఇది మంచిగా రాళ్ళ భూమిలో కూడా వంతది. నీళ్ళు మంచిది.
రాళ్ళ భూమిలో మంచిది, ఎందుకంటే ఎప్పుడు మొట్టమొదలు మాత్రం బాగా పెంట పోసి దున్నాలి ముందు.
నీ ముందు. హ్మ్.
రాళ్ళ భూమి అయినా పసల పెంట ఈ పెంట బాగా నేర్పాలి.
హ్మ్. కోళ్ళ పెంట, పసుల పెంట అదంతా.
బాగా నేర్పి బక్క భూమి ఉంటుంది కదా సార్, అందులో బలం ఉండదు కదా, ఆసి బాగా నేర్పి మంచిగా పెద్దనాగా వేసి మంచిగా దున్ని నువ్వు వేసినావు అనుకో ఇక
ఆ! ఆ! అవును. అవును. బలం ఉండదు. సా సారం లేదు. హ్మ్. ఇది బోదెలకు పెట్టాలా? మామూలుగా నాటొచ్చా?
మామూలుగానే.
బోదెలు ఏం పోయాల్సిన పని లేదా?
ఆహా అచ్చు నేనైతే ముప్పై ఆరు ఇంచుల అచ్చు నాది.
హ్మ్. హుహు. ఓకే. మొక్కకు మొక్కకు ఎంత ఎడం పెట్టినావు?
ఈ మొక్కకు మొక్కకు రెండు ఫీట్ల,
రెండు ఫీట్లు. ఎటు రెండు ఫీట్లా? లేకపోతే
మొక్కకు మొక్కకు రెండు ఫీట్లు, సాలుకు సాలు ముప్పై ఆరు ఇంచులు,
ముప్పై ఆరు ఇంచులు. ఆహా! ఇటు అడ్డం ముప్పై ఆరు, నిలువుల రెండు ఫీట్లు.
రెండు ఫీట్లు, ఇరవై ఇంచులు రెండు ఫీట్లు అట్లా అందాలుగా అడుగేసి పెట్టాలి.
రెండు ఫీట్లు. అదేలే. అదేలే. అడుగేసుకుంటూ పెట్టినావు అట్లా. సో ఎకరానికి మనకి ఎన్ని మొక్కలు పడతాయి? ఎనిమిది వేలు పడతాయి అన్నారు మీరు. అంతేనా?
ఎనిమిది వేలు పడతాయి సార్, పడతాయి.
ఎనిమిది వేల మొక్కలు పడతాయి. హుహు. హుహు. సో అంటే ఇప్పుడు రైతులు ఎవరైనా ఆహ్, నిరభ్యంతరంగా దీన్ని సాగు చేసుకోవచ్చు అంటారు.
సాగు చేసుకోవచ్చు కానీ అడగోలుగా చేసి ఆగం కావద్దు.
కాదు.
కొంచెం మొట్టమొదటి మార్కెట్ చూసుకున్నాకనే సాగు చేసుకోవాలి.
కానీ అంటే మార్కెట్ చూసుకోవాలి. సాగు చేసుకోవాలి.
మెయిన్ మార్కెట్ చూసుకున్నాక సాగు చేసుకోవాలి.
అంటే మనం సాగు చేసినాక ఏడాది దాకా మనం ఓపిక పట్టాలి మరి. ఏడాది తర్వాత వస్తదా? రెండేళ్ల తర్వాత వస్తదా?
ఒక సంవత్సరానికి
సంవత్సరానికి మనం పంట కొయ్యొచ్చు.
పోయొచ్చు.
కొయ్యొచ్చు. పంట కొయ్యొచ్చు. నీకు మళ్ళీ మొక్కలు కూడా వెళ్తాయి. కొత్త మొక్కలు కూడా వస్తాయి.
మొక్కలు వెళ్తాయి, మొక్కలు వెళ్తాయి.
హ్మ్.
సంవత్సరం ఆరు నెలల దాకా అలా గడ్డి పండియొద్దు,
పడనీయద్దు. గడ్డి రానియొద్దు. ఇప్పుడు మన మన తోటలో కొంచెం గడ్డి ఎక్కువ ఉంది ఇప్పుడు.
ఆరు నెలల దాకా. ఇదంటే పాత తోట కానీ కొత్త తోటకు ఆరు నెలల దాకా గడ్డి పండియొద్దు.
మరి ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు ఆరేళ్ళు అయింది ఇది. బుడిగిపోయినట్టు అనిపిస్తుంది తోట. అంటే చిన్నగా అయింది. పెద్దగా పిగలట్లేదు కదా మట్ట.
చిన్నగా అయింది మట్ట, చిన్నగా అయింది.
అంటే మళ్ళీ తీసి మళ్ళీ కొత్తది పెడతారా? ఇదే ఇట్లే ఉంచుతారా?
ఇక ఇట్లా ఏం నడిపి జర అవతల పెద్ద అయితే ఇది తీసేయాలి, ఎందుకంటే కస్టమర్లు జర దెబ్బతింటారు.
హ్మ్. అది పెద్ద అయితే ఇది తీసేస్తావు. ఆ!
వాళ్ళు మన కోసం నమ్ముకొని ఉన్నోళ్ళు, అది ఇది తీసేయాలి సార్.
కాబట్టి అది ఇయ్యాలి. అది అందిన తర్వాత ఇది తీసేస్తావు. తీసి మళ్ళీ పెడతావా ఇల్లు ఏమన్నా?
పెడతా, అదే పెడతా, అదే పెడతా.
మళ్ళీ ఇదే అలవర పెడతారు.
అప్పుడు కరోనా అప్పుడు మూడు లక్షల మొక్కలు అక్కడ అక్కడ ఇచ్చిన.
మూడు లక్షల మొక్కలు అమ్మినావా?
మూడు లక్షలు కరోనా అప్పుడు ఈ అది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకే అక్కడ ఈ తమిళనాడు దాటిపోయి పక్క
హుహు. ఎవరు తీసుకుపోయారే? ఆహా! తమిళ పక్కకు. హుహు. ఓకే. ఓకే. మూడు లక్షల మొక్కలు పోయినా మనకా నుంచి? మొక్కలా?
మొక్కలే మొక్కలే.
మొక్కలే కొత్తగా నాటుకుంటేందుకు. ఓహో! నీకు దాంతోటే మంచి నీ ఖర్చులన్నీ వెళ్ళిపోయినట్టుందిగా.
ఇక అప్పుడు ఇచ్చినాం మొక్కలు.
<chuckles> వచ్చింది. హుహు.
అప్పుడు పెద్దగా ఏం లేదు, అంత లక్షలు కదా.
లేదు. అవును.
ఇంకా ఇక ఏదో వాళ్ళ కూళ్ళు మాకింత మిగిలినట్టు అంతే.
తక్కువ రేటు పడుతుంది. ఓకే ఓకే.
మనం కొంచెం కొంచెం కావాలంటే ఇక మేము మా కూళ్ళు వెళ్ళాయి సార్ ఈడ. ఇప్పుడు ఇప్పుడు మా దగ్గర కూళ్ళు పెడితే వెళ్ళాయి.
కూలి వెళ్ళవు, అవును వెళ్ళాయి.
మా దగ్గర ఐదు వందలు
అందుకనే కిలో కిలో చొప్పున ఇస్తారు, వాళ్ళే వచ్చి తెంచుకొని పోవాలి.
తెంచుకొని పోవాలి. మొక్కలు కావాలంటే వాళ్ళు వీక్కుంటే రెండు రూపాయలు కొట్టిస్తాను నేను.
ఓకే.
నేను వీకియాలంటే మూడు రూపాయలు,
మనమైతే మూడు రూపాయలు. హుహు. ఎందుకంటే కూలి ఐదు వందల రూపాయలు ఉందిగా కూలికి రోజు కూలి.
ఆరు వందల రూపాయలు ఇచ్చిన మా దగ్గర మా దగ్గర రారు.
ఆరు వందలా? రారు.
మా దగ్గర పత్తులు ఎక్కువ కాబట్టి రారు.
హుహు. అంటే ఇప్పుడు నువ్వు మొక్క పీకేటప్పుడు కొంచెం తడిపే తీయాలా?
జర నీళ్ళు ఇస్తారు, ఏరు తెగిపోతుంది.
కొంచెం తడపాలి, లేకపోతే ఏరు తెగిపోద్దిగా కింద. అవును.
తెగిపోయినా ఏరుకేం కాదు. కానీ ఇప్పుడు ఇది ఉందిగా సార్,
హ్మ్. అవును.
ఇది ఇది ఇరిచేసి అయినా పెడితే దీనికి వస్తుంది.
దీని దీని వరకు వచ్చేటినా కానీ
ఇది ఇరిచేసి ఈ మోగి ఉంటే చాలు, ఈ మోగి మాత్రం ఊసిపోవద్దు.
హ్మ్. పైన ఊసిపోవద్దు.
ఇగో దీనికి వస్తే ఏర్లు నాటు పెడితే.
ఆహా! కిందంగా.
ఇది ఉందిగా సార్ ఇప్పుడు, ఇగో దీనికి వస్తే ఏర్లు, దీనికి వస్తే ఏర్లు.
అవును. దీనికొస్తది. ఆహా! ఆ ఏరు ఉండాల్సిన పని లేదు.
ఆ ఏరు ఉండవలసిన పని లేదు, దీనికి వస్తే కానీ మోగి ఊసిపోవద్దు.
మోగి ఊసిపోద్ది ఇది మధ్యది ఇది.
ఇది ఊసిపోవద్దు, ఇది ఊసిపోవద్దు.
ఇది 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 పోవద్దు మోగి. హుహు. సో ఇట్లా ఉన్నా వస్తది.
దీన్ని నాటు పెడితే దీనికి మంచిగా ఏరు వస్తుంది.
ఏ మొండి పంట. హ్మ్.
మొండి పంట సార్ ఇది.
అదే.
ఇది దీనికి ఏరు మంచిగా వస్తుంది, నువ్వు తీసుకుపోయి పెట్టు వస్తుంది అంతే.
వస్తది. హ్మ్. అదే. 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 హ్మ్. సరేనా, మీ ఆ నాలుగు ఎకరాల తోట కూడా మంచిగా పెరిగి మీకు మంచి లాభాలు రావాలని కోరుకుంటున్నాం.
సరే సార్.
మీ ఫోన్ నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాం.
మంచిగా జర జర లావుగా మంచిగా రాయి సార్.
మీరు ఎవరైనా ఆ, ఎందుకంటే ఎవరైనా రైతులు కావాల్సిన వాళ్ళు మీకు ఫోన్లు చేస్తే ఎత్తి మీరు మీకు నర్సరీ మొక్కలు కూడా అమ్ముతున్నారు.
నేను మాట నే అమ్ముకుంటా సార్ నేను.
ఉమ్,
రైతులు మాత్రం అది అబద్ధం చెప్పేది కాదు, రైతు మునుగొద్దు.
ఉమ్, అదే అదే కదా, అందుకనే అడుగుతున్నాం. ఉన్నది ఉన్నట్టు చెప్తామని నీ దగ్గరకు వచ్చింది. ఓ ఇళ్ళ పెడితే లక్షలు వస్తాయని చెప్పలేను.
అదే సార్,
ఎకరానికి ఎట్టుబడి ఒక యాభై వేలు వస్తాయని చెప్పినావు, అంతే జెన్యున్ రిపోర్టు.
అంతే సార్,
అందుకని ఆ, మనం ఎందుకంటే అబద్ధపు సమాచారం ఇచ్చి రైతును మోసం చేయొద్దు.
అంతే సార్. అటు
మోసం అంటే నష్టపోతారు కదా, ఇల్లే లక్షలు లక్షలు వస్తాయని.
మోసం చేయొద్దు సార్, నష్టపోతారు, ఎగబడి ఎగబడి పెడతారు రైతులు సార్. బాధపడి ఉన్నోళ్ళు ఎగబడి ఎగబడి పెట్టి ఆగమవుతారు.
ఉమ్,
ఇది ఆకుపంట, ఇది మామూలు ముచ్చట కాదు ఇది.
అవును అవును. ఉమ్, అదే అదే అదే.
అమ్మో.
ఉమ్, ఓకేనా, మంచిది.
సరే సార్, ఓకే సార్.